యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎస్ హరికృష్ణ, ఎంపీడీఓ కార్యాలయంలో ఎం చండీరాణి, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ప్రవీణ్ కుమార్, స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ తేజం రెడ్డి, వెటర్నరీ హాస్పిటల్ వద్ద యాకూబ్, విద్యుత్ కార్యాలయం వద్ద ఏఈ అంబల నరసింహులు, ప్రెస్ క్లబ్ వద్ద నరసింహాపురం దశరథ సీతారాంపుర గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద కాళీ పద్మ వెంకన్న, వివిధ గ్రామాల ఉపాధ్యాయులు జెండా ఆవిష్కరణ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని గ్రామాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎస్ హరికృష్ణ, ఎంపీడీఓ కార్యాలయంలో ఎం చండీరాణి, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ప్రవీణ్ కుమార్, స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ తేజం రెడ్డి, వెటర్నరీ హాస్పిటల్ వద్ద యాకూబ్, విద్యుత్ కార్యాలయం వద్ద ఏఈ అంబాల నరసింహులు, ప్రెస్ క్లబ్ వద్ద సిరిపురం దశరథ, సీతారామపురం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద కాళీ పద్మ వెంకన్న, వివిధ గ్రామాల ఉపాధ్యక్షులు, ఉపాధ్యాయులు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సీతారామపురం ప్రభుత్వ పాఠశాలకు ముఖ్య అతిథిగా హాజరైన హైకోర్టు న్యాయవాది ఎంఏ రహీం పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందుతుందన్నారు. ఇదే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ప్రస్తుతం సబ్ ఇన్స్పెక్టర్గా బండా సోమయ్య, ప్రభుత్వ టీచర్గా కేమిడి సోమయ్య, హైకోర్టు న్యాయవాదిగా ఎంఏ రహీం, పోలీస్ డిపార్ట్మెంట్లో యాదగిరి కృష్ణయ్య లాంటి మరెందరో ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు చేస్తున్నారని గుర్తు చేశారు. విద్యార్థులకు చదువుపై అవగాహన కల్పించారు. గ్రామ యువతకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో M P O M A Saleem, senior assistant Devender, Sitaramapuram గ్రామ సర్పంచ్ కాళీ పద్మా వెంకన్న, ఉప sarpanch Mallepaka Naresh, high school head master Padmaja, model school principal Ramulu, Kasturba principal Vijayalakshmi, P S head master Ramanarsaiah, C E O Nagaiah, Padmashali సంఘం అధ్యక్షులు దుడుకు ఉప్పలయ్య మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
నన్ను అటు సైడ్ పోరా. ఇక్కడ ఉండు, ఇక్కడ ఉండు.
అబ్దుల్ కలాం టీము వందన సమర్పణ చేస్తున్నారు. అందరూ అతిథులందరూ వందన సమర్పణ స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శకుంతలాదేవి టీం వందన సమర్పణ చేయబోతున్నది. సివి రామానుజన్ హౌస్ వందన సమర్పణ చేయబోతున్నారు. వందన సమర్పణ స్వీకరించాల్సిందిగా అతిథులందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా మార్చ్ పాస్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్ హౌస్ బయలుదేరింది. రవీంద్రనాథ్ ఠాగూర్ హౌస్ వందన సమర్పణ చేయబోతుంది.
ఒక ఇంటలెక్చువాలిటీ ఉన్నటువంటి, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ ఉన్నటువంటి గ్రామం కాబట్టి పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున అభినందనలు. ఇక్కడున్న యూత్ చాలా బాగా చదువుకున్నారు. బట్ జరుగుతున్నది ఏంటంటే రేపటి అంటే తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది సాధించి ఓన్లీ వన్ దగ్గర ఎక్కడైతే పోతున్నామో ఆ తొంభై తొమ్మిది శాతం వచ్చినటువంటి అంటే తొంభై తొమ్మిది పరుగులు కిలోమీటర్లు పరిగెత్తిన తర్వాత ఒక్క కిలోమీటర్ అప్పుడు ఎప్పుడైతే మిస్ అవుతామో మనం అవార్డును, అప్పుడు అయ్యే బాధ వర్ణనాతీతం.
కాబట్టి ఇక్కడున్న యూత్ బాగా చదువుకున్నారు, నా గ్రామం యొక్క యూత్. కానీ యూత్కి ఈ సందర్భంగా నేను కోరుకునేది ఒకటే, ఈ వేదిక పరంగా మీరు ఈ తొంభై తొమ్మిది పరుగులు తొంభై తొమ్మిది పరుగులు తీయడానికి ఎంతైతే కష్టపడ్డారో సెంచరీ కోసం అంతే కష్టపడాల్సి వస్తుంది. కొంచెం కష్టపడితే మీరు తప్పనిసరిగా మంచి మంచి ఉద్యోగాల్లో మంచి మంచి స్థాయిల్లో మీరు స్థిరపడతారని చెప్పనేసి నా యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం.